ఎవరి ఇల్లు?
అక్క.
వసు, నువ్వా? ఏంటి చీర కట్టావు? ఈ చీరలో ఎలా ఉన్నావో తెలుసా? పెళ్లి కల ఉట్టి పడుతుంది. చాలా బాగున్నావు. నా దిష్టే తగిలేటట్టుంది నీకు.
Thanks అక్క.
ఏంటి ఇలా వచ్చావు?
ఈరోజు నా బర్త్డే అక్క.
Wish you happy birthday to you Vasu.
Thanks అక్క.
ఓహో, ఇంకో చాక్లెట్ ఎవరికో అర్థమైందిలే.
సరే అక్క, వెళ్ళొస్తాను.
సరే, వెళ్ళిరాపో.
హే, వసు వస్తుంది. ఏంటి ఈరోజు చీర కట్టుకుని వస్తుంది? ఏంటి వసు, ఈరోజు చీర కట్టుకుని వచ్చావు?